నువ్వు కోట నైట్రా.
పత్రికా విలేకరులకు రిక్వెస్ట్ సార్, దయచేసి వాలంటీర్లకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎలక్షన్ కమిషనర్, వాలంటీర్లకు మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
ఆగమ్మా, ఆగమ్మా, 5 నిమిషాలు ఆగు తల్లి.
గోపాలన్న, 9వ వార్డు మెంబర్ అయినా, 9వ వార్డు మెంబర్ 15 మెంబర్ అయినా. Thank you అన్న. తూర్పు కండిగా రవణయ్య. ఓకే ఓకే అన్నా.
వచ్చేయండి, సైడ్ వచ్చేయాలి మీరు.
10వ వార్డు మెంబర్ వచ్చాయా? ప్రజెంట్ 10వ వార్డు మెంబర్ అయినా. అంత అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళే చూపిస్తున్నాం మీకు ఒకసారి.
కండవాలు దిగాకుండా అట్టే వేసుకుని ఆడే ఉన్నట్టు ఫోటో తీసుకున్నారు.
మాజీ సర్పంచ్ బోపయ్య గారు, 4వ వార్డా? మాజీ సర్పంచ్.
13వ వార్డు మెంబరు చంద్రశేఖరపురం వేమయ్య. చూడండి, చూసుకోండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు చూడండి ఒకసారి.
ఐదు వార్డులు ఉన్నాయా?
చేస్తారా?
అందరూ గ్రూప్ ఫోటో కూడా.
జనార్దన్, శ్రీరాములు, శ్రీరాములు.
రండి రండి, వేసుకున్న వాళ్ళందరూ వచ్చేయండి. వేసుకో.
అవునా?
2 నెలల తర్వాత ఎమ్మెల్యే అయ్యి వస్తాడు మన ఊరికి.
వచ్చిండు, పక్క వచ్చిండు, ఆడ
ప్రతిసారి మా 40 వార్డు నెంబర్కి పోటీ చేస్తారు మాకు.
ఫోటో తీయాలా? ఓకే.
ఆయన తెలిసిన
మద్దాలి సర్వోత్తమ సమక్షంలో పార్టీలో చేరుతున్నటువంటి సోదరులు రఘునాథ్ రెడ్డి గారికి, అలాగే వార్డు మెంబర్లకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం ఈరోజు. ఎందువల్లంటే రఘునాథ్ రెడ్డి గారు పోయినసారి ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ చేశారు. అంటే అంతకుముందు మా తెలుగుదేశం పార్టీలో పాపం ఎన్ని రోజుల నుంచి ఉన్నాడు. కానీ పోయినసారి నా టైం బాగాలేక అతను వైఎస్ఆర్సీపీకి పోవడం, అక్కడ వైఎస్ఆర్సీపీలో ఉండడం, దాని తర్వాత అక్కడ ఏం జరిగిందో ఆయన మనస్సాక్షి తెలుసు. మళ్ళీ నేను పాత గూటికే వస్తాను, నేను వైఎస్ఆర్సీపీలో ఉండలేను అని చెప్పారు. అలా అంతకన్నా ముందు నేనే ఆహ్వానించా, దారుగన్నా నువ్వు పార్టీలో జాయిన్ రా అంటే సరే వస్తాను వస్తాను అంటున్నాడు. తర్వాత ఇక్కడ ఈ 4.5 సంవత్సరం మా వెంకటకృష్ణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీని మోసారు భుజాల మీద. అన్నిట్లో ప్రతి విషయంలో కూడా వెంకటకృష్ణారెడ్డి గారు పార్టీ సభ్యత్వం విషయంలో కానీ, పార్టీ కార్యక్రమాల విషయంలో కానీ, అలాగే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ విషయంలో కానీ మొత్తం మా వెంకటకృష్ణారెడ్డి గారు ఇక్కడ గూడల్లో తెలుగుదేశం పార్టీని 4 సంవత్సరాలు 9 నెలలు కాపాడాడు వెంకటకృష్ణారెడ్డి గారు. కాబట్టి ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వెంకటకృష్ణారెడ్డి గారు. అలాగే.
సార్ మాట్లాడాం, నేను, సర్వోత్తమ రెడ్డి గారు, భాస్కర్ అన్న, అందరూ కూడా, కోటయ్య, అందరూ మాట్లాడాం. వెంకటేశ్వర రెడ్డి మనకి మన రఘునాథ్ రెడ్డి గారు వస్తారు, మంచి మనసు చేసుకుని నాకే అభ్యంతరం లేదన్నా, బంగారంగా తీసుకోండి అన్న, ఇద్దరు కలిసి పనిచే మంచి మనసు కూడా మా రఘునాథ్ రెడ్డి కూడా ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ గూడల్లో ఈ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. మామూలుగా గూడల్లో చాలా మైనస్ మా తెలుగుదేశం పార్టీ, అంటే వాస్తవాలు చెప్పాలన్న పరిస్థితి ఉంది ఇక్కడ. ఈ మొత్తం ఏంటంటే దాదాపు ఇక్కడ ప్రతి ఎలక్షన్లో మినిమం 600-700 మైనస్, 800 కూడా మైనస్. కానీ ఇక్కడ అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. అయితే ఎందుకు మీరు ఆ తెలుగుదేశం పార్టీకి ఓటేయలేదో అర్థం కాని పరిస్థితి. ఎందువల్లంటే పని చేసాం, పని చేసినందుకు మీరు ఓటు వేయలేదా? మీకు రోడ్లు వేసినందుకు ఓటు వేయలేదా? లేదా మీకు అప్పుడప్పుడు కనిపిస్తున్నందుకు ఓటు వేయలేదా? చెప్పండి. ఎవరో ఇంతకుముందు తెలియని అభ్యర్థికి మీరు దాదాపు 800 చిల్లర మెజార్టీ ఇచ్చారు. ఆయన ఏమన్నా మీకు వచ్చాడా? మీకు కనిపించాడా? నేనన్నా ఓడిపోయిన తర్వాత 1-2 సార్లు వచ్చిండా మీ ఊరికి, గెలిచినప్పుడు చాలాసార్లు వచ్చా, చాలా పర్యాలు వచ్చా మీ ఊరికి. కానీ మీరు ఎందుకో ఒక్కసారి అవకాశం అని చెప్పి మీరే కాదు రాష్ట్రం మొత్తం మీద అట్లా జరిగింది. మిమ్మల్ని తప్పట్లేదమ్మా, రాష్ట్రం మొత్తం మీద ఏదో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, మాకేదో చేస్తారని చెప్పి అందరూ కూడా నమ్మి ఓటేసాం. ఆయన ఓటేసిన తర్వాత ముఖ్యంగా పేదవాళ్ళని నట్టేట ముంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తున్నారు, సొంత ఇంట్లో వాళ్ళ చెల్లెలు కానివ్వండి, వాళ్ళ పెద్దనా చిన్నాన్న కూతురు కానివ్వండి, ఈరోజు ఏ విధంగా బాధపడుతున్నారో, వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబం ఏ విధంగా అయిందో, అట్లాగే వాళ్ళని రక్షించి వాళ్ళనే బాగా చూడలేని వ్యక్తి మనల్ని ఏం చూస్తారో ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఆ రోజు ఉప్పు ఎంత, నూనె ఎంత, ఈ రోజు ఎంత. అట్లాగే మనకేం చెప్పాడు, నేను గెలిస్తే మొత్తం మద్యం మందు ఎత్తేస్తాడు. ఎత్తాడమ్మా మందు? ఎత్తాడా? ఎత్తాడా? మందు ఎత్తకుండా మళ్ళీ ఆ మందు 70 రూపాయల క్వార్టర్ని 150, 200, 300 చేశాడు. నిజమా అబద్ధమా? ఇప్పుడు తాగే మందు పేర్లే తెలీదు, అంత ముందు తాగే మందుకి పేర్లు తెలుసు మన వాళ్ళకి, బ్రాండ్ తెలిసిందే అనమాట. మ్యాక్డోల్ విస్కీ అను, మ్యాన్షన్ హౌస్ అను రకరకాలు ఉండే. ఈ రోజు మీకు బ్రాండ్ తెలియదు. 150 రూపాయల మందు ఉందా, 200 మంది ఉందా, 300 మంది ఉందా అంటే అవి తాగితే అమ్మా, ఎందుకు చెప్తా అంటే అవి తాగితే అమ్మా అంతా స్పిరిట్, అంతా కల్తీ. 100 రోజులు బతికే వాళ్ళు 10 రోజులు చచ్చిపోయే పరిస్థితి. కాబట్టి ఆ మందు తాగినందువల్ల కిడ్నీ ఫెయిల్ అయ్యే పరిస్థితి, లివరు పోయే పరిస్థితి, పెరాలసిస్ స్ట్రోకులు అంటే కాలు చేయి పడిపోవడం, ఆ పరిస్థితి రోజు మనోళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యులు చాలా మంది బాధపడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓటేసినటువంటి పాపానికి ఈరోజు మన బతుకుల్లో మందుని పెంచేసి కల్తీ మద్యాన్ని ఇచ్చి మన కుటుంబాలు అందరూ చనిపోయే విధంగా చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి, ఈ మాజీ ముఖ్యమంత్రి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను తెల్లారా. ఎందువల్ల చెప్తున్నాడు తెల్లారా, అట్లాగే అమ్మ ఒడి అన్నాడు.
ప్రతి ఒక్కరికి 15,000 అన్నాడు. గెలిచిన తర్వాత తూచ్, నేను 15,000 అని చెప్పలేదు, అందరికని చెప్పలేదు, నేను చెప్పింది ఒక్కరికే, ఇంటికి ఒకరికే ఇస్తాను. అది ఎంత ఇస్తాను?
13,000,
13,000 మాత్రమే. మీరు చెప్పింది ఎంత?
15,000.
15,000 అన్నాడు. పేదవాళ్ళంతా నమ్మి ఓట్లేసాం. ఏం చేసి ఓటేసిన తర్వాత మొత్తాన్ని లేకుండా ఇప్పుడు 13,000 ఇస్తున్నాడు. అది కూడా స్కూటర్ ఉంటే మీ కట్టు, మీ కారు ఉంటే కట్టు, పొలం ఉంటే కట్టు.
కొంతమందికి వస్తుంది, కొంతమంది రావడం లేదు.
అది కూడా ఒక సంవత్సరం 100 మందికి ఇస్తే రెండో సంవత్సరం 50 మందికి ఇస్తున్నారు, సగం మంది కట్టు.
కరెంటు బిల్లు అంటే
రకరకాల అభ్యంతరాలు పెట్టి తీసేసే కార్యక్రమం చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే తల్లరా SC ST BC minority corporation అని రద్దు చేశాడు. గతంలో ఎస్టీలకు లోన్లు ఇస్తున్నాం మనం, బీసీలకు లోన్లు ఇస్తున్నాం, ఎస్సీలకు లోన్లు ఇస్తున్నాం, మైనార్టీలకు లోన్లు ఇస్తున్నాం. ఇతను వచ్చిన తర్వాత అన్ని రద్దు చేసి ఒక్కరికి కూడా ఒక్క లోన్ ఇవ్వకుండా ఊరికి అమ్మఒడి అని చెప్పి 13,000 అట్టు వేసి నేను అంతా ఇచ్చేసాను, అన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నాను, సంక్షేమ కార్యక్రమాలు చేశాను, పేదవాళ్ళకంతా బటన్ నొక్కుతున్నాను అని చెప్పి ఈరోజు ఆయన బ్రహ్మాండంగా సంకల్పం సాసుకుంటున్నాడు, నేను గెలిచిపోతాను గెలిచిపోతానని. అయితే గ్రౌండ్ లెవెల్లో ఆయన పెట్టే సంక్షేమ కార్యక్రమాలు పేదలకు అందుతున్నాయా లేదా వీటిలో అక్కడ మీకు తెలియాల. కాబట్టి ఆయన పెట్టే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఉన్న సంక్షేమ కార్యక్రమం రద్దు చేసి ఈరోజు 1-2 సంక్షేమ కార్యక్రమాలతోనే మనల్ని ఈరోజు ఆయన మోసం చేస్తామని తెలియజేస్తున్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏమా ఆరోగ్యశ్రీ ఉండింది, హాస్పిటల్లో కాలర్ ఎగరేసుకొని మీ యొక్క కార్డు కానిస్తే, ఏమా ఆరోగ్యశ్రీ కార్డు కానిస్తే మీతో అటెండర్ కూడా భోజనం పెట్టి ఆ నుండి మీకు ఛార్జీలు ఇచ్చి హాస్పిటల్లో పెద్ద పెద్ద ఆపరేషన్ చేసి బయట పంపించేవాళ్ళు. ఈరోజు ఏ హాస్పిటల్ పైన మా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ లేదు, మా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ లేదు అనే బోర్డులు పెడుతున్నారు. అంటే నిజంగా నువ్వు పేదవాళ్ళని కాపాడేవాడైతే ఈ పని ఎందుకు చేస్తావు? అట్లాగే తల్లిరా, ఇంతకుముందు ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్ అని మనం తెస్తున్నాం. దాదాపు ఈ నియోజకవర్గంలో 9 కోట్ల రూపాయలు తెచ్చిచ్చా పేదవాళ్ళకి. ఈ గూడల్లో కూడా చాలా మందికి కూడా నేను సీఎం సహాయ నిధి డబ్బులు తెచ్చిచ్చా. ఈరోజు సీఎం సహాయ నిధి ఈ ముఖ్యమంత్రి గారు ఉన్న పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అట్లాగైతే అంతకుముందు చంద్రన్న బీమా, ఎవరైనా మనిషి చనిపోతే అప్పటికప్పటికి బీమా మిత్రులు వచ్చి మీకు 5,000 రూపాయలు ఇచ్చి ఒక 15 రోజుల లోపల 1,95,000 మీ అకౌంట్లో వేసేవాళ్ళు. ఈ రోజు మనం చనిపోతే అర్ధ నయా పైసా మనకు వస్తుందా చెప్పండి?
రావడం రావడం.
చాలా అది కూడా రద్దు. తర్వాత తొందర మనకి సంక్రాంతి పండుగ వస్తే, హిందువులకి సంక్రాంతి పండుగ వస్తే, ముస్లింస్కి రంజాన్ వస్తే, క్రైస్తవులకి క్రిస్మస్ వస్తే, మనకి ఆడ షాప్ ఉంది కదమ్మా, ఏం షాపు? బియ్యపు షాపు, స్టోరు పోతే ఒక సంచి ఇచ్చి సంచిలో బెల్లం, చక్కెర, పిండి ఇచ్చేవాళ్ళు, గుర్తుందా? ఒక సంచి సంక్రాంతి కానుక. ఈ జగన్మోహన్ రెడ్డి గెలిచినటువంటి 4 సంవత్సరాల 10 నెలల్లో మీకేమన్నా చిన్న సంచి ఇచ్చాడమ్మా?
అది పేదవాళ్ళు కడుపు కొట్టడమే కదమ్మా, పేదవాళ్ళు కడుపు కొట్టడమే కదా. మొత్తం పేదవాళ్ళందరినీ కూడా మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తుంది తల్లారా. అట్లాగే తల్లారా, రేపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారమ్మా. రేపు మనం గెలిస్తే సూపర్ 6 అనేటువంటి పథకాన్ని బాబు గారు ప్రవేశపెట్టాడమ్మా. దాంట్లో ముఖ్యంగా మీ అందరికీ చెప్తున్నాను తల్లారా, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ. మీకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ మీకు వస్తాయి. అట్లాగే తల్లారా, మీ ఇంట్లో ఎంతమంది 3 సిలిండర్ ఫ్రీ ఒకటి. రెండోది వచ్చి మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000. ఒక బిడ్డ అయితే 15,000, ఇద్దరు బిడ్డలు అయితే 30,000, ముగ్గురు అయితే 45,000, నలుగురు అయితే 60,000. దీనికి ఏమి కండిషన్స్ లేవు, ఏమి నిబంధనలు లేవు. ఎవరికైనా సరే ఈ యొక్క 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలు చదువుతుంటే అన్ని 15,000 ఇస్తారమ్మా చంద్రబాబు నాయుడు గారు. రెండు. మూడో తల్లారా, మీ ఇంట్లో 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఆడబిడ్డలు ఎవరైనా ఉంటే వాళ్ళకి నెలకి 1,500 రూపాయలు పెన్షన్ ఇస్తారమ్మా. అంటే ఎట్టంటే తల్లికి 50 సంవత్సరాల నుండి బిడ్డకి 19 సంవత్సరాలు ఉంటే ఇద్దరికి 1500 వస్తుంది నెలకి. బిడ్డకి 1500, తల్లికి 1500, మొత్తం కలిసి 3,000 రూపాయలు. ఒక ముగ్గురు ఉన్నారనుకోండి, ఆ 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపల, 59 సంవత్సరాల లోపల వాళ్ళకు కూడా మనిషి మనిషికి 1500 రూపాయలు పెన్షన్ ఇస్తారమ్మా. అట్లాగే తల్లులారా, మీ ఇంట్లో చదువుకున్న బిడ్డలు ఎవరన్నా ఉంటే, నిరుద్యోగులు ఎవరన్నా ఉంటే నెలకి 3,000 రూపాయలు యోగాలో నిధి కింద వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు 3,000 రూపాయలు ఇస్తారమ్మా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు తెలియజేస్తాను తల్లులారా. దాని తర్వాత తల్లి అందరికీ మంచినీటి సదుపాయం ఇస్తారమ్మా చంద్రబాబు నాయుడు గారు. అన్ని ఇళ్ళకి మంచినీళ్ళ సదుపాయం కల్పిస్తారమ్మా. అట్లాగే తల్లులారా, మీరు ఈ జిల్లాలో ఎక్కడైనా సరే బస్సులో ఎక్కితే పైసా టికెట్ అవసరం లేదమ్మా. ఫ్రీగా మీరు ఈ జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చమ్మా. ఏమ్మా బాగున్నాయా? ఎందుకంటే తల్లారా, మీ అందరికీ లాస్ట్ ఎలక్షన్ లో కూడా ఆయన పసుపు కుంకుమ కింద డబ్బులు వేశాడు చంద్రబాబు నాయుడు గారు. అయినా మీకు పాపం జాలి కలగల, అయినా మీరు వేయలే ఓట్లు. కానీ ఈసారి మాత్రం పొరపాటు చేద్దామ్మా. ఎందువల్లంటే ఇప్పుడే చెప్పారమ్మా, మనందరి మీద అప్పు తెచ్చాడమ్మా జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరి మీద, ప్రతి ఒక్కరి మీద 6 లక్షల రూపాయలు అప్పు ఉందమ్మా. మీ బిడ్డ మీ బిడ్డల మీద అప్పు తెచ్చి మళ్ళీ కుదపెట్టి అప్పు తెచ్చాడమ్మా. తర్వాత మందును కుదపెట్టి అప్పు తెచ్చుకున్నాడమ్మా. తర్వాత సచివాలయాలు ఉన్నాయి కదా, సచివాలయాలు అవి కుదపెట్టి మందు అప్పు తెచ్చుకున్నాడమ్మా. ఇటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ లేడమ్మా. అట్లాగే తల్లులారా, అదే పెద్ద ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు గతంలో తెలుగుదేశం స్థలం ఉంటే కాలనీలు కట్టించాం. ఈ గవర్నమెంట్ లో ఒక్క కాలనీ కూడా స్థలం ఉంటే ఇచ్చే పరిస్థితి లేదు. ఎక్కడో జగనన్న కాలనీలు అని చెప్పి అంత కాలనీ కట్టించి పెళ్ళి అయితే భార్య లోపల భర్త బయట, అంటే ఒకే ఇంట్లో ఉండలేరు భార్య భర్తలు కూడా. అటువంటి ఇల్లు కట్టించాడమ్మా మీకు. అయ్యి ఒకేసారి ఏంటంటే పైన స్లాబ్ కూడా కింద మొత్తం చప్పడాగేసి అట్టే ఎత్తి స్లాబ్ పెట్టేస్తారు పైన.
అంటే ఎప్పుడో పడిపోవచ్చు అది. అటువంటి అదే అమ్మా నాసిరకమైనటువంటి కాలనీలు పేదోడికి ఇచ్చి ఇంకా పేదోళ్ళు ఆ గుడిసెలో ఉండాల. మన గవర్నమెంట్లో దాదాపు 2,50,000 3,50,000 ఇచ్చి కట్టించామమ్మా ఇల్లు. ఈయన గవర్నమెంట్లో మాత్రం పేదోడు గుడిసె.
మొత్తం పడతారు.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కొత్తాల సర్వోత్తమ రెడ్డి నాయకత్వం.